సరే, ఇప్పుడు ఇవన్నీ ఓకే సార్, ఇప్పుడు ఇవన్నీ ఓకే, విమర్శలు ఓకే పక్కన పెడితే అసలు ఎందుకు ఈ జన సమీకరణ ఎందుకు జరిగింది?
అది
లేకపోతే అభిమానులే అయి ఉంటే అంతమంది అక్కడికి ఎందుకు వచ్చారు?
సార్ సార్
మీరు అడిగిన వ్యాలిడ్ క్వశ్చన్ కూడా
కృష్ణాంజనేయులు గారు క్లియర్ గా చెప్పారు. ఈ జన సమీకరణ ఇవన్నీ చూసి జడ్జీలు భయపడాలా? వామ్మో జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వస్తా ఉంటే ఇంత హడావిడి ఉంటుందా అని జడ్జీలు అనుకోవాలి, తెలంగాణలో ప్రజలు అనుకోవాలి, తెలంగాణ ప్రభుత్వం అనుకోవాలి. తద్వారా ఈయనకి మినహాయింపు ఇవ్వాలి. మినహాయింపిస్తే ఇంకో 20 ఏళ్ళైనా కోర్టులో కేసులు నడవాలి. ఈయన చక్కగా దోచుకున్న డబ్బుతోటి ప్రత్యేక విమానాల్లో ఏడకు పడితే ఆడకు తిరగొచ్చు. ఇక మినహాయింపు ఇవ్వాలి సార్. ఈయన కోర్టులో కనుక ఖచ్చితంగా కరెక్ట్ గా 6 సంవత్సరాలు కోర్టుకు వెళ్ళినట్లయితే ఈ పాటికి జైల్లో ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి శిక్ష అనుభవిస్తా. మరొక విషయం గుర్తు చేయాలి రాజు గారు, ఇక్కడ ఒక దళిత యువకుడు sir, Janapalli Srinivas, I repeat. కాకపోతే అతన్ని జగన్మోహన్ రెడ్డి పుణ్యాన్ని అందరూ కోడికత్తి శ్రీనివాస్ అని పిలుస్తా ఉన్నారు. అతని ఇంటి పేరు కోడికత్తిగా మార్చేశారు.
నేను చెప్తాను.
చాలా బాధగా ఉంది. జనపల్లి శ్రీనివాస్ అనేటటువంటి ఒక దళిత యువకుడు, 25 సంవత్సరాల దళిత యువకుడు.
రాజుగారు రోజే నేను పాడేదే పాడరా పాశ దాసరి అన్నట్టు ఈ రోజు ఏంది రామాయణము, వేరే రామాయణం తీసుకోమను.
ఆపవా చెప్పేది విను, నీ బాగోతాలన్నీ చెప్తా విను, నీ బాగోతాలన్నీ చెప్తాను విను, చెప్తే లేచి వెళ్ళిపోతావు డిబేట్ లో నుండి.
ఏంది నీ భాగవతం? నీ భాగవతం ఎత్తితే ఇంటికి కూడా పోయి పండుకొని నిద్రపోలేవు.
నీ బాగోతాలు చెప్తా విను.
నీ భాగవతము, నీ నాయకుడి భాగవతం ఎత్తితే ఇంటికి పోయి పండుకుంటే నిద్ర కూడా రాదు.
దళిత యువకుడు సార్, 20% అతని జీవితం అతను ఆపోయా బాబు సార్.
ఏం మాట్లాడుతున్నారు?
ఏంటి రాజు గారు ఇది? వెరీ వ్యాలిడ్ పాయింట్ చెప్తా. ఆయన దగ్గర సమాధానం ఉంటే చెప్పమనండి, ఆయన దగ్గర సమాధానం ఉంటే చెప్పమనండి విని.
ఒక్క నిమిషం సార్. ఓకే ఓకే, మోహన్ రెడ్డి గారు ఆగండి.
ఏంది వినపడలేదబ్బా మాకు రాజుగారు.
ఒక దళిత యువకుడు సార్, విను, దీనికి సమాధానం చెప్పు. ఒక దళిత యువకుడు, అతని వయసు 25 సంవత్సరాలు, అతని జీవితంలో ముఖ్యమైనటువంటి యుక్త వయసు 5 సంవత్సరాలు అంటే అతని జీవితంలో 20% వయస్సు జైల్లో గడిపాడు.
ఓకే
ఎందుకు సార్? ఎన్ఐఏ కోర్టుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు 5 నిమిషాలు సాక్ష్యం చెప్తే బెయిల్ వచ్చేది ఆ యువకుడికి.
ఒక దళిత మహిళను సార్, దళిత మహిళను కడుపు చేసినారు సార్. ఒక దళిత మహిళను చంపి శవం లేకుండా
అబ్బాయి చెప్పేది విను, నీ దగ్గర ఆన్సర్
ఒక్క నిమిషం సార్.
చేసినారు సార్.
ఉంటే చెప్పు, లేదంటే నోరు మూసుకుని కూర్చో.
మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం.
దానికి చెప్పండి సార్ మనము సమాధానము.
ఆన్సర్ ఉంటే చెప్పు, నీ దగ్గర ఆన్సర్ ఉంటే చెప్పు.
దానికి ఆన్సర్ చెప్పండి సార్.
మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం.
5 నిమిషాలు కోర్టుకెళ్ళి, 5 నిమిషాలు కోర్టుకెళ్ళి కనుక సాక్ష్యం చెప్తే 5
వాడు దళిత యువకుడు పానంతో ఉన్నాడు. మీరు చేసిన నాటకాలకు పానంతోనే ఉన్నాడు.
ఒక్క
మీరు ప్రాణం తీసి
సంవత్సరాలు అతను లోపల
నిమిషం సార్, మోహన్
పారేస్తున్నారే,
ఉండాల్సిన పరిస్థితి
రెడ్డి గారు ప్లీజ్.
దానికి ఏం చెప్తారు ఆన్సరు?
వచ్చేదా? ఆపమనండి సార్. సార్ రాజు గారు, what is this?
మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం Sir. Vamsi గారు క్లోజ్ చేయండి, టైం అవుతుంది, క్లోజ్ చేయండి.
5 నిమిషాలు జగన్మోహన్ రెడ్డి గారు NIA కోర్టుకెళ్ళి సాక్ష్యం చెప్పినట్లయితే 5 సంవత్సరాలు ఆ దళిత యువకుడు జైల్లో మగ్గేవాడా?
Yeah
ఈ రోజు వచ్చేసి నా ఎస్సీలు నా ఎస్టీలు అంటాడు. ఒక ముఖ్యమైనటువంటి యుక్త వయసు 5 సంవత్సరాలు అంటే అతని జీవితంలో 20% జైల్లో మగ్గేలా చేశాడు జగన్మోహన్ రెడ్డి. సాక్ష్యం కూడా చెప్పకుండా, కనీసం ఆన్లైన్ లో అటెండ్ అయ్యి సాక్ష్యం చెప్పినా సరిపోయేది కదా. ఎందుకు ఆ దళిత యువకుడు అలా చేశారు మీరు? దీనికి సమాధానం చెప్తారా?
ఓకే okay, yeah okay sir.
దీనికి సమాధానం చెప్పండి.
Yeah ఒకసారి కృష్ణాంజనేయులు గారు ఒక్కసారి పీసీఆర్ అది ఒకసారి చేయండి సరే.
దానికి ఏదో సమాధానం చెప్తా ఉండబ్బా రాజుగారు.
ఇప్పుడు ఇవన్నీ కూడా సరే జగన్మోహన్ రెడ్డి గారు
దానికి ఏదో సమాధానం చెప్తా ఉండండి, కనీసం ఆ సమాధానం చెప్పని.
మోహన్ రెడ్డి గారు మీరు చెప్తారా? చెప్పండి. సరే సరే చెప్పండి చెప్పండి.
ఇప్పుడు కోడికత్తి సీనును తీసుకుపోయి వీళ్ళ హోటల్లో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర నుండి పొడిపించిన తర్వాత కూడా వీళ్ళు కోడికత్తి సీను కోడికత్తి సీను అనుకుంటున్నారు. సరే, వాడు పొడిచినాడు, జైలుకు పోయినాడు, పొడిచిన చూసినారు, ఎయిర్పోర్ట్ లో పొడిచినాడు, పట్టపొగులు పొడిచినాడు, వాడు జైలుకు పోయినాడు. జైలుకు పోయిన తర్వాత 5 ఏళ్ళ 10 ఏళ్ళ జైల్లో ఉంటాడు, ఉండాలా, అది ఒకటే. మరి ఇక్కడ 14 మంది కలిసి రేప్ చేసి అమ్మాయిని చంపేస్తే దానికేం చెప్తారు?
బాబాయ్ పొడిచిన వాడు మాత్రం రాడు, బాబాయిని పొడిచిన వాడు మాత్రం జైలుకి వెళ్ళరు.
ముచ్చుమర్రిలో ఒక అమ్మాయిని చంపేస్తే ఆ అమ్మాయికి ఏం చెప్తారు? అనంతపురం హాస్టల్లో ఉండే అమ్మాయిని ఎత్తుకుపోయి చంపేస్తే దానికి ఏం చెప్తారు?
కోడికత్తి సీను పాప ఘాటు పెడితే వెళ్ళిపోయాడు.
వాళ్ళ ప్రాణాలే పోతే దానికి సిగ్గు లేదా?
బాబాయిని పొడిచిన వాడు వెళ్ళరు జైలుకి.
ఎట్లా చెప్పబుద్ధి అవుతుంది వీళ్ళకు?
బాబాయిని రప్ప రప్ప నరికిన వాడు జైలుకి వెళ్ళరు.
సిగ్గు ఎక్కువ ఉంటే వాళ్ళు మాట్లాడబుద్ధి అవుతుంది. అసలు మాకు చెప్తున్నారు మళ్ళీ మేము
బాబాయిని నరికిన వాళ్ళు ఏం చేయాలా?
ఒక్క
వాడేదో జైల్లో
ఎన్ని సంవత్సరాలు పెట్టాలి జైల్లో?
నిమిషం సార్.
ఉన్నాడంట, ఆ జైల్లో ఉన్నందుకు ఉన్నాడంట.
వంశీ గారు,
బాబాయిని నరికిన వాళ్ళని ఎన్ని సంవత్సరాలు జైల్లో పెట్టాలి?
ఇప్పుడు నేను మాట్లాడేప్పుడు మాట్లాడతాను చెప్పాల్సిన కామన్ సెన్స్ మీకు ఉండాలి కదా సార్.
బాబాయిని నరికిన వాడిని ఎన్ని సంవత్సరాలు పెట్టాలి జైల్లో?
వంశీ గారు, వంశీ గారు వినండి.
రాజుగారు మీరు చెప్పాలి కదా.
కోడికత్తి సీను 5 సంవత్సరాలు
ఇప్పుడు ఎక్కడ
వంశీ గారు ఒక్క నిమిషం,
ఉంటాడా?
రెచ్చగొట్టి నవ్వుతా
ఆయన ఏం చెప్తారో
దళితుడేనా
కూర్చుంటారా మీరు?
వినండి ప్లీజ్.
చులకనా?
ఏం మాట్లాడుతున్నాడు అతను?
ఎస్ ఎస్ వంశీ గారు ఆయన చెప్పనండి.
కోడికత్తి సీను దళితుడేనా?
నేను మాట్లాడేటప్పుడు నేను కూడా ఆన్సర్ చెప్పాలి కదా.
బాబాయిని నరికిన వాడు ఎన్ని సంవత్సరాలు పెట్టాలి జైల్లో?
వంశీ గారు, వంశీ గారు, వంశీ
ఆన్సర్ చెప్పేటప్పుడు మళ్ళీ మధ్యలో జోక్యం
బాబాయిని నరికిన అబ్బాయిని ఎన్ని
గారు ఆయన వర్షన్ వినండి ఒకసారి
ఇప్పుడు వాళ్ళు పెద్ద
సంవత్సరాలు జైల్లో పెట్టాలి?
ప్లీజ్.
పేదవాళ్ళని లేక పెద్ద రౌడీలని మమ్మల్ని బెదిరిస్తారా?
ఎస్ ఎస్ వంశీ గారు,
బాబాయిని నరికిన అబ్బాయిని ఎన్ని సంవత్సరాలు పెట్టాలి
మమ్మల్ని బెదిరిస్తారా? ఏం
వంశీ గారు
జైల్లో?
మాట్లాడుతున్నారు? తమా చేస్తున్నారు, తమా చేసినా ఇష్టం వచ్చినట్టు అరుక్కుంటా పోతే, ఇష్టం వచ్చినట్టు రేపు చేసుకుంటా పోతే, ఇష్టం వచ్చినట్టు రైతులు చంపుకుంటా పోతే, ఇష్టం వచ్చినట్టు ఆక్రమించుకుంటే, ఇష్టం వచ్చినట్టు వీళ్ళు చేతకాక మనుషులు చంపుకుంటా పోతే, దాన్ని చూడటానికి, దాన్ని మాట్లాడటానికి, దాన్ని ఓదార్చడానికి పోయినప్పుడు జనం వచ్చి దాన్ని చేతకాక పరిపాలన చేస్తూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తప్పులు పడతారా?
బాబాయిని నరికిన అబ్బాయిని ఎన్ని సంవత్సరాలు జైల్లో పెట్టాలి? కోడికత్తి సీన్ 5 ఏళ్ళు జైల్లో పెడితే బాబాయిని నరికిన అబ్బాయిని ఎన్ని సంవత్సరాలు జైల్లో పెట్టాలి? కోడికత్తి సీన్ దళితుడేనా? జనపతి సీన్ దళితుడేనా? ఎవరు పోసాడో ప్రపంచం మొత్తానికి తెలుసు. మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు మీ డ్రామా వ్యాపార
మీకు చేతకాలే కంట్రోల్ చేస్తూ చేతకాలే,
okay
ఎవరు పోసాడో ప్రపంచం మొత్తానికి తెలుసు.
మీకు పోలీసు రక్షణ కల్పిస్తూ చేతకాలే, మీకు జనాలు రారు కాబట్టి మీకు మంట పుట్టి కడుపు కొట్టుకుంటున్నారు.
బాబాయిని చంపిన అబ్బాయిని ఎన్ని సంవత్సరాలు జైల్లో పెట్టాలో కూడా చెప్పండి.
మీకు ఎక్కడ పోయినా మిమ్మల్ని చీ అంటున్నారు కాబట్టి, ఆ చీ చ అంటున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని చేరుతున్నారు.
బాబాయిని రప్ప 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 నరికినటువంటి అబ్బాయిల్ని ఎన్ని సంవత్సరాలు జైల్లో
మీరేంది మాట్లాడేది?
okay sir,
పెట్టాలి?
మీకేంది మాట్లాడే అర్హత ఉండేది? మీరు ఈ
ఎంత శిక్ష
yes
రాష్ట్రంలో పరిపాలించే అర్హత
అనుభవించాలి? ఒక
okay.
లేదని కోల్పోయినారు కాబట్టి తెలంగాణలో పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జై జగన్ అంటున్నారు.
దళితుడు అని చెప్పేసి 5 సంవత్సరాలు జైల్లో పెట్టి ఉంటారంటారా? అంత అహంకారమా?
ఆంధ్రప్రదేశ్ లో జై జగన్ అన్నారు కాబట్టి అది తట్టుకోలేక మీరు ఏదో విధంగా ఇబ్బందులకు గురి చేయాలని ప్రయత్నం చేస్తున్నా కూడా మీరు కాదు కదా, మీ రాష్ట్రంలో ఇంకా 30 పార్టీలు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డు పడను చేత కాదని నిరూపించినారు అక్కడ.
బాబాయిని నరికిన అబ్బాయిల్ని ఎన్ని సంవత్సరాలు జైల్లో పెట్టాలో చెప్పండి. కోడికత్తి సీను ఒక ఘాటే పెట్టింది. బాబాయి తల నరికేసిన అబ్బాయిని ఎన్ని సంవత్సరాలు జైల్లో పెట్టాలి? బాబాయిని తల నరికేసిన అబ్బాయిని ఎన్ని సంవత్సరాలు జైల్లో పెట్టాలి?
కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారికి జనము తండోపతండాలుగా వచ్చి
Yes
సాలే సాలే అబ్బాయి చెప్పారులే
మీరు జనం రాలేదంట,
okay sir, okay
కానీ సాలే కాపు చెప్పారులే ఆపండి,
తాడేపల్లిలో ఎవరు చీ అన్నారంట, చంద్రబాబును చీ అన్నాడు కాబట్టి పోయి పల్లెలకు
sir sir
మీ
పోయి
ఒక్క నిమిషం.
టైం అయిపోయింది, ఆపండి
టీ కాంచి
ఓకే
బ్రదర్.
టీ తాపి అక్కడి నుండి వస్తున్నాడు. అది మర్చిపోతున్నారు.
వంశీ గారు, వంశీ గారు ఒక్క నిమిషం, వంశీ గారు ఒక్క నిమిషం, ఆయన మాట్లాడండి.
పల్లెలకు వెళ్తున్నాడు, ఎక్కడ తాడేపల్లిలో జిల్లాల్లో ఎవరు చీ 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 అంటున్నారని ఏడన్నా పోయి పెన్షన్
సార్ అడగాలి
ఓకే
పెద్ద ఆ శిక్ష పథకాలు ఇచ్చేవాడు పెన్షన్
సార్, కోడికత్తి సీన్ 5 సంవత్సరాలు
సరే,
ఇచ్చుకుంటా అక్కడ పోయి
జైల్లో పెట్టాలంటే
okay
టీ కాంచి ముసలి వాళ్ళకి టీ
బాబాయి నరికిన అబ్బాయిలు ఎన్ని సంవత్సరాలు
okay sir,
తాపుకుంటా ముసలి వాళ్ళు
పెట్టాలి?
okay, yes yes
కూర్చుంటాడు.
okay, ఇంకా ఆపేయండి please. Okay okay yeah okay.
sir ఒక్క మాట సార్, ఆయన విలువ ఒక్క మాట.
Krishnanjaneyulu గారు, సార్ సార్ వస్తా వస్తా.
కోడికత్తి సీన్ 5 ఏళ్ళు జైల్లో పెట్టాలట.
రాజు గారు చెప్పండి.
మరి తల నరికిన బాబాయిని ఎన్ని సంవత్సరాలు పెట్టాలి సార్? బాబాయ్ తల నరికిన అబ్బాయిల్ని చెప్పాలండి.
మాకైతే అది వినపడలే, ఏం మాట్లాడుతున్నారు వినపడలే.
ఓకే ఓకే ఓకే
కోడికత్తి సీన్ 5 ఏళ్ళు
చెప్తే మేము ఆన్సర్
ఓకే
పెట్టాలట జైల్లో.
చెప్పాలా?
మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తాను
ఇప్పుడు చేత
ఆయన
సార్, మళ్ళీ వస్తాను.
కాకుండా ఆడ కూర్చొని
దళితుడేనా?
ఎస్ ఎస్ వంశీ గారు అడుగుదాం.
కోడికత్తి సీన్ దళితుడేనా?
వదులుకుంటారు, సబ్జెక్ట్ కాకుండా మనుషుల మీద దాడి చేయడానికి వస్తారు తప్ప
ఓకే ఓకే ఒక్క నిమిషం.
అబ్బాయిలు ఇద్దరు రెడ్లేనా?
పరిపాలన చేయకపోతే మనుషులను చంపుతారు, మాట్లాడి
Yes sir,
బాబాయి నరికిన అబ్బాయిని ఎన్ని సంవత్సరాలు పెట్టాలి జైల్లో?
చేతకపోతే దాడి చేస్తారు. వీళ్ళ పరిస్థితి అది. వీళ్ళకు పరిపాలన చేయక మనుషులను చంపుతారు, వీళ్ళు మాట్లాడిన
okay sir,
పరిపాలన ఇక
okay okay
subject లేక మా మీద దాడి చేయని వస్తారు.
పేరుగా ఉండాలి కానీ సిగ్గుండద్దా?
వీళ్ళకి ఇంకేంది, వీళ్ళకి ఏమి చేత కాదు,
పరిపాలన పేరుండాలి
sir sir ఒక్క నిమిషం.
దాడి చేస్తే తప్ప.
కానీ జగన్మోహన్ రెడ్డి అంచెలు సిగ్గుండాలా?
దానికి మీరు సపోర్ట్ చేస్తే నవ్వుతా మీరు
వంశీ గారు ఒక్క నిమిషం ఆగండి.
ఆపండి బాబు, ఆపు.
కూర్చుంటారు. మీరు వాళ్ళందరినీ రెచ్చగొట్టి మా
Yes
ఇలాంటి
మీద
yes yes okay,
డ్రామాలు చాలా
పెట్టి మీరు నవ్వుతా కూర్చుంటారు.
time అవుతుంది సార్.
పని చూసుకో.
ఎట్లా ముగ్గురు వచ్చి మాట్లాడేటప్పుడు 30 నిమిషాలు టైం తీసుకుంటే నాకు 5 నిమిషాలు 10 నిమిషాలు కూడా ఇకపోతే ఏం చేయమంటారు?
వంశీ గారు, వంశీ గారు, మోహన్ రెడ్డి గారు, ప్లీజ్ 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 ఆపండి, ప్లీజ్ ఆపండి, ప్లీజ్ ఆపండి, ప్లీజ్ ఆపండి వంశీ గారు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.